నేను పిల్లలకు ఐస్ క్రీమ్ చేస్తాను. చాలా రోజుల నుండి అడుగుతాను. ఈ మధ్యలో అసలు వీడియోలు చేసుడు అయితే లేదు, వాళ్ళకి ఐస్ క్రీమ్ చేయలేదు. ఈరోజు నేను ఐస్ క్రీమ్ ఓట్స్ తోటి చేస్తాను. ఆ షుగర్ ఉన్న వాళ్ళు తినచ్చు, ఎవరైనా తినచ్చు. అలా చక్కెర కానీ ఎలాంటిది కలప, నేను ఓట్స్ తోటి చేస్తాను. మంచి టేస్ట్ ఉంటే సూపర్గా ఉంటుంది ఐస్ క్రీమ్ అయితే. గిన్నె వేడైంది, ఇప్పుడు ఓట్స్ నేంపుకోవాలి మనం. కొంచెం కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి ఓట్స్. పచ్చి వాసన అన్నది పోతుంది. అప్పుడు మనకు ఐస్ క్రీమ్ తింటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఓట్స్ తోటి ఎంతమందికి తెలుసో, ఓట్స్ తోటి ఎంతమంది చేసుకున్నారో కామెంట్ కూడా చేయండి ఐస్ క్రీమ్ను ఓట్స్ తోటి. ఇది అయిపోయింది, తీసుకుందాం. ఇక గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇదంతా గిన్నెలో తీసుకొని ఈ ఓట్స్ మంచిగా వేపుకొని గిన్నెలో తీసుకున్నా. ఇదిలా మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇది నానాలే. ఇళ్ళనే కడిగి పెట్టుకున్న ఖర్జూర మంచిగా నీట్గా కడిగి గింజలు తీసి పెట్టిన ఖర్జూర. ఇప్పుడు బాదం నానాలే, జీడిపప్పు నానాలే. ఇవి మంచిగా ఇవి ఇవి మంచిగా నానాలి. ఒక ఐదు పది నిమిషాలు నానినాక మిక్సీ పట్టుకుందాం. ఇది చాక్లెట్ ఫ్లేవర్, ఇది ఇది వేసుకోవాలి మనం కొంచెం. మనం బయట కొనుక్కొచ్చుకునే ఐస్ క్రీమ్ కంటే మంచి టేస్ట్ వస్తుంది, మంచిగా వస్తుంది. ఇలా మనం ఎలాంటి షుగర్ వాడతలేం కాబట్టి టేస్ట్ కూడా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు మంచిగా. రైస్ తోటి కూడా చేసుకోవచ్చు ఐస్ క్రీమ్, సూపర్ టేస్ట్ ఉంటుంది అట్లా కూడా రైస్ తోటి. ఇక ఓట్స్ మంచిగా నానింది, ఇట్లా ఇట్లా నానాలే. ఈ బాదం పట్టు పొట్టు తీసుకోవాలి. ఇవి కూడా ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇది ఇవి మిక్సీ పట్టి కొంచెం మెదిగినాక చాక్లెట్ క్రీమ్ వేద్దాం. ఇది ఇట్లా మిక్సీ పట్టుకున్నాక ఈ క్రీమ్ ఇలా వేసుకోవాలి. ఇది అంతా ఇట్లా మిక్సీ పట్టుకున్నాక కొంచెం ఈ పౌడర్ చాకు చాక్లెట్ పౌడర్ ఇది కొద్దిగా తీసుకోవాలి. కింద ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు గిన్నె వేడైంది, ఇలా పోసుకోవాలి. ఇది ఇది మొత్తం దగ్గరికి రావాలి. మొత్తం మంచిగా కలుపుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇట్లా కలుపుకుంటేనే మనకు మంచిగా అవుతుంది, దగ్గర పడుతుంది. ఇది అడుగంటుకోవద్దు. బో సుర్రు కాలు.
తిన టెన్షన్ ఉండదు. చేసేటప్పుడు అయితే మనకు చెయ్యి నొప్పి, కాలు నొప్పి అన్ని అవస్థలే ఉంటాయి. తీసేట తినేటప్పుడు చల్ల చల్ల కడుపులో మంచిగా ఇక దగ్గర పడ్డది. గ్యాస్ కూడా ఆఫ్ చేసుకోవాలి, ఇక చల్లారాలి ఇది. గ్యాస్ ఆఫ్ చేస్తానా. ఇది మంచిగా అయింది, చల్లారింది. దీన్ని మిక్సీ పట్టుకోవాలి మళ్ళీ మనం అంతిల్లు వేసుకొని. ఇది చల్లారింది, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చూడు ఎంత మంచి క్రీమీ లాగా వచ్చిందో మిక్సీ పట్టుకుంటే. ఇది ఇప్పుడు మనం గిన్నెలో పోసుకోవాలి. ఈ గిన్నెకు కొంచెం ఇవి ఏంపి బాదం ఉన్న జీడిపప్పు ఏంపి కొంచెం పొడిలాగా చేసిన ఇది కొంచెం అడుగున పోసుకొని మనకు తింటే అంటే మంచిగా తాకుతుంది ఐస్ క్రీమ్. టేస్ట్ అయితే మస్తు ఉన్నది. కొంచెం చూసినాం కూడా మేము తిని, మా అమ్ములు అయితే ఆగుతలేదు. ఈ డబ్బులో పోసుకొని కొంచెం దీని మీద ఇట్లా డ్రై ఫ్రూట్స్, ఇప్పుడు కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ ఇది పైన. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక ఐస్ క్రీమ్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టేస్ట్ అయితే బాగున్నది, ఎందుకంటే కొంచెం టేస్ట్ కూడా చేసినాం. ఆగుతామా మేము ఐస్ క్రీమ్ అంటే ఆగలేము, అందుకే టేస్ట్ కూడా చేసినాం. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడతానా, ఒక గంట తర్వాత తీసుకొని తినడమే. సూపర్ టేస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి.